కాసిం గారు, వీళ్ళందరూ నాకు ఒక కోరిక.
జై శ్రీ బాలాంజనేయ, జై జై శ్రీ రామ.
ఈరోజు మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ హెల్మెట్ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ సిఎంఆర్ యాజమాన్యం మరియు వాళ్ళ యొక్క సిబ్బంది సౌజన్యంతో, వాళ్ళ యొక్క సహాయంతో, వాళ్ళ సిబ్బంది మరియు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి మా సిబ్బంది అందరం కూడా ఈరోజు హెల్మెట్ మీద అవగాహన ర్యాలీ కల్పించాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ అనేది మన పోలీస్ స్టేషన్ నుండి సిఎంఆర్ షాపింగ్ మాల్ వరకు కూడా చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలుసు, కానీ మరొకసారి చెప్తున్నాను. ఎస్పీ గారు ఏంటంటే దీని మీద రోడ్డు యాక్సిడెంట్ మీద స్ట్రిక్ట్గా కొన్ని ఇన్స్ట్రక్షన్ పాస్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఏదైతే మనకి హైవే మీద ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ పోలీస్ స్టేషన్ అందరూ కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ సార్ ఇచ్చారు. ఇచ్చి దాని మీద ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాల్సిందే. ఒకవేళ హెల్మెట్ ధరించకపోతే ఖచ్చితంగా ఫైన్ ఉంటుంది. రెండోసారి కానీ అదే వ్యక్తి దొరికినట్లయితే వాళ్ళ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కూడా సీజ్ చేయమని సార్ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అవి మనం ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా కండ ఇది జాయింట్ రైడ్ ఇవి కూడా చేస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నేను చెప్పబోయేది అనకాపల్లి టౌను, నర్సీపట్నం టౌన్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన జిల్లాలో ఈ టౌన్లో ఈ రెండు టౌన్లో కూడా ఈ హెల్మెట్ యొక్క ప్రాముఖ్యతను ముందుగా ప్రజలకు అవగాహన కల్పించి తర్వాత వాటిపైన ఎప్పుడే అవగాహన కల్పించిన తర్వాత కూడా ప్రజలు వినకపోతే వాళ్ళపై ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది. సార్ చెప్పినట్టు ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకే మొదటగా మేము కొన్ని రోజులు అవగాహన కల్పిస్తున్నాము, తర్వాత ఫైన్లు వేస్తాము. ఆ తర్వాత సెకండ్ టైం థర్డ్ టైం దొరికారంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అనేది సీజ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మాకు ఈరోజు సిఎంఆర్ మన కాసిం గారు, అదేవిధంగా యాజమాన్య సిబ్బంది అందరూ సహకరించారు ఈ ర్యాలీకి.
నెక్స్ట్ ఈ ఈ ప్రాముఖ్యత అందరికీ తెలియాలండి. ఎందుకంటే మేజర్ యాక్సిడెంట్స్ అన్నీ కూడా హెడ్ ఇంజురీస్తోనే చనిపోతున్నారు. ఈ హెల్మెట్లు ధరి ధరించడం వల్ల ఏంటంటే మన స్టాటిస్టిక్స్ ప్రకారం సెవెంటీ పర్సెంటేజ్ డెత్లు అనేవి మనం కంట్రోల్ చేయొచ్చు. అట్లీస్ట్ చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరుగుతాయి తప్ప కానీ ప్రాణానికి హాని లేకుండా ఉంటుంది. ఆ హెల్మెట్లు కూడా ఐఎస్ఐ మార్క్ ఉన్న హెల్మెట్లు ధరిస్తే హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్గా ఉంటారనమాట. ఐఎస్ఐ మార్క్ లేకుండా ఏదో పోలీసుల కోసం ఫైన్లు వేస్తున్నారనే ఉద్దేశంతో ఏదో ఒకటి పెట్టారనుకోండి, యాక్సిడెంట్ అయినప్పుడు ఈ హెల్మెట్ ఉన్నప్పుడు కూడా కొంతమంది హెడ్ ఇంజురీలు అయ్యి చనిపోయే సందర్భాలు కూడా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే అనాలిసిస్ చేస్తే ఈ ఐఎస్ఐ మార్క్ లేకపోవడం వల్ల ఏవో సింపుల్గా ఉన్నవి పెట్టేస్తున్నారు. అవి లేకుండా ఐఎస్ఐ మార్క్ ఉన్నవన్నీ హెల్మెట్లన్నీ ధరించండి. దీనివల్ల మరొక ఉపయోగం ఏంటంటే మనకి ఇన్సూరెన్స్ ఉంది కదండి, ఇన్సూరెన్స్ క్లెయిమ్ కూడా హెల్మెట్ ధరించి ఇన్సూరెన్స్ ఒకవేళ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఇన్సూరెన్స్ హండ్రెడ్ పర్సెంట్ మనకు వస్తుంది అనమాట. అది కూడా మనకు ఉపయోగం. కాబట్టి ఇవందరికీ మన కోర్టు వారి ఉత్తర్వులు కూడా, సుప్రీంకోర్టు హైకోర్టు వారి ఉత్తర్వులు కూడా హెల్మెట్ కంపల్సరీగా ధరించాల్సిందని చెప్తున్నారు. దాన్ని బేస్ చేసుకునే మా ఉన్నతాధికారులు కూడా మాకు ఈ అవగాహన అనేది ముందు కల్పించున్నారు. అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ నర్సీపట్నం పోలీస్ స్టేషన్ నుండి సిఎంఆర్ షాపింగ్ మాల్ వరకు నే మా పోలీస్ సిబ్బంది మరియు సిఎంఆర్ సిబ్బంది అందరూ కలిపి ర్యాలీ చేస్తున్నాము. దీన్ని అందరూ కూడా తప్పకుండా పాటించండి. పాటించి మన యొక్క జీవితాల్ని మన అంటే ఒక మనిషి చనిపోయాడంటే ఎంటైర్ మొత్తం వాళ్ళ కుటుంబం, వాళ్ళ కుటుంబంలో ఉన్న రిలేషన్స్ అన్నీ కూడా ఇబ్బంది పడతాయండి. కాబట్టి అందరూ కూడా హెల్మెట్లు ధరించండి. ధరించి మా మనల్ని మీకు మీరు ముందు కాపాడుకోండి. మన యొక్క దేశానికి కూడా మీరు అందరూ సేవ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి హెల్మెట్ ధరించాలని కోరుకుంటూ క్లోజ్ చేస్తున్నానండి.
అండి. మా అధినేత గారైన శ్రీ మావూరి వెంకటరమణ సార్ పిలుపు మేరకు ఆయన ఎన్నో సేవా కార్యక్రమం ముందుంటారు. అదేవిధంగా ఒక సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి అన్న ధోరణిలో ఎప్పుడూ ముందడుగు వేస్తారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. సో ఇలాంటి వాటిలో ఎప్పుడు ముందుంటారు. సార్ అప్రోచ్ అవ్వంగానే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సార్ గోవింద్ సారు, ఇలా ఎస్పీ గారు అందరూ సహాయ సహకారాలతో మేము యొక్క సమాజానికి ఒక మంచి మెసేజ్, హెల్మెట్ ధరించండి ప్రతి ఒక్కళ్ళు చాలా ఇంపార్టెంట్, ఒక అవగాహన ర్యాలీ చేయడం కుదిరిందండి. దీనికి మాకు సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ ధన్యవాదాలు. ఇలాగే ప్రతి ఒక్కరికి మెసేజ్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు సార్ చెప్పినట్టుగా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ ఎదురు చూస్తుంటారండి. ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ ధరించండి, మీకోసం మీ ఫ్యామిలీ రోడ్డు పడకుండా ఉంటుంది. ఎవ్రీబడి చాలా ముఖ్యం సమాజానికి అండ్ అందరికీ. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు చెప్పే సేఫ్టీ ఇంపార్టెంట్. ఈ సేఫ్టీ మెజర్మెంట్ అన్నది అందరూ బాగుండాలి, అందరి ఫ్యామిలీస్ బాగుండాలి. ఈ చిన్న చిన్న మిస్టేక్ వల్ల ఎన్నో ఖర్చులు పెట్టి ఎన్నో కొనుక్కుంటూ ఉంటాము. ఒక హెల్మెట్, ఐఎస్ఐ హెల్మెట్ కొనుక్కొని ముందడుగు వేసి మనం ఈ యాక్సిడెంట్ తగ్గించాలని సమాజానికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామండి. Thank you అండి. Thank you very much to police department, Narsipatnam town S P గారు అండ్ సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ చాలా సహకరించారండి. Thank you very much sir.